H one B వీసాలపై ట్రంప్ నిర్ణయం వేళ ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలపై ఆధారపడడం శత్రువుతో సమానమన్నారు. ఇతరులపై ఆధారపడమే మనకు అన్నిటికన్నా పెద్ద శత్రువు అన్నారు ప్రధాని. మనమంతా కలిసి ఈ శత్రువుని జయించాల్సిన అవసరం ఉంది అన్నారు. విదేశాలపై ఆధారపడద్దని తాను ఎప్పటి నుంచో చెప్తున్నానన్నారు. విదేశాలపై మనం ఎంతగా ఆధారపడితే మన దేశం అంతలా విఫలమవుతుందన్నారు. అంతా కలిసి ప్రపంచంలోనే భారత్ని బలమైన ఆర్థిక వ్యవస్థగా మార్చాలని పిలుపునిచ్చారు ఆయన. ఇతరులతో కలిసి నడుద్దాం, కానీ ఆత్మాభిమానంతో బతుకుదాం. నూట నలభై కోట్ల మంది భారతీయుల భవిష్యత్తుని ఇతర దేశాల మీద వదిలేయబోము అన్నారు ప్రధాని మోదీ.
अगर हमारा कोई दुश्मन है तो वो है दूसरे देशों पर हमारी निर्भरता। यही हमारा सबसे बड़ा दुश्मन है और हमें मिलकर भारत के इस दुश्मन को, निर्भरता वाले दुश्मन को हराना ही होगा। हमें ये बात हमेशा दोहरानी है, जितनी ज्यादा विदेशी निर्भरता उतनी ज्यादा देश की विफलता। दुनिया की सबसे बड़ी आबादी वाले देश को आत्मनिर्भर बनना ही होगा। हम दूसरों पर आश्रित रहेंगे तो हमारा आत्मसम्मान भी चोटिल होगा। एक सौ चालीस करोड़ देशवासियों के भविष्य को हम दूसरों पर नहीं छोड़ सकते।
ఇండియన్స్ కి డోర్స్ క్లోజ్ చేసేస్తున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇకపై లక్ష డాలర్లు కడితేనే హెచ్ వన్ బి వీసా, ప్రస్తుత లాటరీ విధానం రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఇండియన్ టెక్ సెక్టర్ పై తీవ్ర ప్రభావం చూపించేలా ఉంది ట్రంప్ నిర్ణయం. కొత్త వీసా విధానం తక్షణమే అమల్లోకి వచ్చేసింది. ట్రంప్ దారిలోనే విదేశీ నిపుణులపై సలహాదారు లుట్నిక్ విమర్శలు చేశారు. విదేశాల నుంచి ఉద్యోగుల్ని తెచ్చుకుని అమెరికన్ల అవకాశాలు కొల్లగొట్టకండి అంటూ లుట్నిక్ కామెంట్ చేశారు.